నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. అనకాపల్లి పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి ఆలయం, శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం, శ్రీ భోగలింగేశ్వర స్వామి ఆలయం, శ్రీ సిద్ధిలింగేశ్వర స్వామి ఆలయాలలో మహాశివరాత్రి పర్వదినం శివనామస్మరణలతో మారుమోగాయి. మహాశివరాత్రి సందర్భంగా ఉదయం 5 గంటల నుండే శివాలయాలకు భక్తులు పోటెత్తారు. మహాదేవుని ప్రీతి దినం కావటంతో భక్తులు వివిధ కలశాలతో మహాశివునికి ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ వారు ప్రత్యేక ఏర్పాట్లు చేసి మంచినీళ్లు, మజ్జిగ ఏర్పాటు చేశారు.
రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం, శారదా నది తీరం, అనకాపల్లి. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి మహాశివరాత్రి. ఈ యొక్క మహాశివరాత్రి అనేటటువంటిది ఏంటంటే, మాఘమాసములో అమావాస్య మరియు త్రయోదశి తత్కాల చతుర్దశి నాడు లింగోద్భవ పుణ్యకాలమున పరమేశ్వరుడు సృష్టి ఆరంభం చేశాడు. ఏదైతే ఆ సమయంలో ఆ యొక్క లింగోద్భవ పుణ్యకాలమున పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు కాబట్టి స్వామివారికి విశేషముగా అనేకానేక క్రతువులు చేస్తూ ఉంటుంటాం. అయితే ఈ యొక్క శివాలయంలో ప్రత్యేకముగా అంగరంగ వైభవోపేతంగా నిన్నటి నుంచి కూడా ఉత్సవాలు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా నిన్నటి రోజున స్వామివారి యొక్క రథోత్సవం, ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా స్వామివారికి సుప్రభాత సేవ, అష్టోత్తర అర్చనలు, పంచామృత అభిషేకం చేసుకుంటూ అలాగే బిల్వార్చన కూడా చేసుకుంటూ జరుగుతుంది. ఈ యొక్క ప్రదోషకాలమునందు స్వామివారికి లోక సంరక్షణార్థమై భక్తుల యొక్క అనుగ్రహం స్వామివారి ఉండాలని చెప్పేసి కోరికతో సత్సంకల్పంతో రుద్రాభిషేకంతో కూడుకుని విశేషమైనటువంటి కళ్యాణ మహోత్సవం చేయబడుతూ ఉన్నది. అందులో భాగంగా అనేకానేక సాంస్కృతిక కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. స్థల పురాణానికి వచ్చినట్లయితే కనుక ఈ దేవాలయం పవిత్రమైనటువంటి నదీ తీరం ఉండటం చేతన
శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మెగా మీడియా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మహాశివరాత్రి. ఇది స్వయంభూ దేవాలయం. 1164లో ఆనాడు స్థాపించినటువంటి చరిత్ర ఉంది. స్వయంభూగా వెలిసినటువంటి దేవాలయం. ఈ దేవాలయం ప్రాశస్త్యం ఆనాడు మహారాజు తాలూకా ప్రాకృతి వాళ్ళ తాలూకా కృషితో ఏర్పడినటువంటి దేవాలయం. కాలక్రమేణా ప్రజాస్వామ్య పరిపాలన వచ్చిన తర్వాత ఇప్పుడు పాలకులు కమిటీలు వేస్తున్నారు. తద్వారా ఈవేళ మా దేవాలయంలో అర్చకులు పేరూరు వారి కుటుంబీకులందరూ కూడా అనువంశిక కుటుంబీకులు, వీరందరూ కూడా అనువంశిక పెద్దలు. మాకు ఈ కమిటీగా ఫారం చేసింది నేటి ప్రస్తుత శాసనసభ్యులు గౌరవనీయులు నాటి మాన్యులు కొణతాల రామకృష్ణ గారు, అదేవిధంగా భీమశెట్టి రామ్కి గారు, పీలా గోవింద సత్యనారాయణ గారు, దాడి వీరభద్రాలు, బుద్ధరాజేశ్వరి అంతా కూటమి సభ్యులుగా ఉన్నారు. వారందరూ కూడా మమ్మల్ని భారతీయ జనతా పార్టీ సభ్యుల్ని, జనసేన సభ్యుల్ని, అలాగే తెలుగుదేశం సభ్యుల్ని మొత్తం అందరికీ కమిటీగా ఫార్మేషన్ ఇక్కడ వేస్తే మేము కేవలం భక్తుల సహకారంతో ఈ వేళ ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాం. ప్రభుత్వ పరంగా కేవలం మాకు నిధులు అయితే తక్కువ ఉండడం వలన ఉన్నంతలో భక్తుల తాలూకు సహకారం తీసుకొని కాంగ్రెస్ శ్రీరామ్ గారు 30,000 రూపాయలు పుష్పాలంకారం ఇస్తే, అదేవిధంగా భక్తులు జరిగింది. సాయంత్రం కూడా చక్కని అభిషేకాలు అయితే ఉన్నాయి. మీరు కూడా దయచేసి అందరూ భక్తులందరూ రావాలని, చక్కగా ఈ కార్యక్రమాన్ని తిలకించాలని, మీ అందరూ కూడా దీనికి ఈ తాలూకా సహకారాన్ని, సహాయాన్ని ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ ఈ వేళ శివరాత్రి దిగ్విజయంగా జరిగే విధంగా మా మీడియా వారు కూడా మా సహకారం మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.